హాజరైనటువంటి ఆత్మ బంధువులందరికీ ధన్యవాదాలు. ఈ ధ్యాన మార్గాన్ని ప్రపంచానికి అందించినటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అదేవిధంగా మాకు ప్రతిరోజు కూడా ప్రాతకాల జూమ్ సెషన్ ద్వారా ఎంతో గొప్ప ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి మా ప్రియతమ గురువులు అయినటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారికి, పత్రిజీ గారికి, అదేవిధంగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారులకు ముందుగా నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఈరోజు నేను తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే పంచకోశాల్లో ఒకటైనటువంటి అన్నమయ కోశం గురించి తీసుకున్నాను. ఇది మా గురువు గారైనటువంటి బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం జూమ్లో మాకు తెలియజేసినటువంటి సందేశం అన్నమాట. ఈ సందేశం ద్వారా నేను గ్రహించినటువంటి విషయాలు మీ అందరితోటి కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే అన్నమయ కోశం అని దాని గురించి ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాము. ముందు పంచకోశాల గురించి మనం తెలుసుకోవాలి. ఈ అన్నమయ కోశం గురించి తెలుసుకోవాలంటే పంచకోశాలు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవాలన్నమాట. పాంచ్ అనగా 5, కోశాలు అనగా తొడుగులు. పాంచ్ అనగా 5, కోశాలు అనగా తొడుగులు అన్నమాట. ఈ కోశాలు ఏంటి, ఈ పంచకోశాలు ఏంటి అన్న అనుమానం మనలో కలగవచ్చు అనమాట. ఇవి ఎక్కడ ఉంటాయి అన్న సందేహం కూడా వస్తుందన్నమాట. ఈ పంచకోశాలు అనేవి ఆత్మపై ఉన్నటువంటి 5 తొడుగులు. ఆత్మపై ఉన్నటువంటి 5 తొడుగులు. మనం ఆత్మలం. ఆత్మలమైన మనం ఏం చేస్తామంటే శరీరాలను ధరించి భూమి మీదకు వచ్చాం. ఆత్మలమైన మనము ఈ 5 కోశాలను ధరించి భూమి మీదకు వచ్చాం. అప్పుడు మనం మానవులం అయ్యాం. ఈ పంచకోశాలు అనే టాపిక్ చెప్పింది ఎవరంటే జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు చెప్పారనమాట. అందులో ఈరోజు మొట్టమొదటిది అయినటువంటి అన్నమయ కోశం గురించి మనం తెలుసుకుందాం. ఈ 5 కోశాలు అంటే అసలు ఏంటి, అందులో ఈ అన్నమయ కోశం గురించి పూర్తిగా మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ 5 కోశాల్లో ఒకటి అన్నమయ కోశము, 2 ప్రాణమయ కోశము, 3 మనోమయ కోశము, 4 విజ్ఞానమయ కోశము, 5 ఆనందమయ కోశం. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఇవన్నీ కూడా ఆత్మపై ఉన్నటువంటి 5 తొడుగులు. అంటే ఈ తొడుగును ధరించి భూమి మీదకి వచ్చాం అన్నమాట. ఒక వ్యక్తిని తీసుకున్నట్లయితే ఆ వ్యక్తి స్నానం చేసి బయటకు వచ్చి బనియన్ ధరించి షర్టు ధరించి ఎలా అయితే వస్తారో అదేవిధంగా ఈ ఆత్మ ఏం చేసిందంటే ఈ 5 తొడుగులను ధరించి భూమి మీదకి రావడం జరిగిందనమాట.
ఈ 5 తొడుగుల్లో మొట్టమొదటిది అన్నమయ కోశం గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. దీన్ని ఉల్లిపాయ కాన్సెప్ట్ అని కూడా అంటారనమాట. అంటే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నట్లయితే ఆ పెద్ద ఉల్లిపాయలో పైకి చూడటానికి ఉల్లిపాయ అనేది కనపడటానికి ఒకటిగా ఉంటుంది. కానీ ఆ ఉల్లిపాయ పొట్టు తీసి ఒక్కొక్క కోస్తూ ఉంటే ఒకదాని లోపల ఒకటి, ఒకదాని లోపల ఒకటి, ఒకదాని లోపల ఒకటి పొరలు ఇమిడి ఉంటాయి. ఆ మధ్యలో ఒక గుండు లాంటి భాగం ఉంటుందన్నమాట. ఆ గుండు లాంటి భాగమే ఆత్మగా తీసుకున్నట్లయితే ఆ ఒకదాని లోపల ఒకటి, ఒకదాని లోపల ఒకటి మనకి ఉల్లిపాయని కోసినప్పుడు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ పొరలే ఈ కోశాలన్నమాట. ఆ కోశాలలో ఒకటైనటువంటి పైకి కనిపించేటువంటి పొర అన్నమాట. దీన్నే అన్నమయ కోశము అంటారు. కానీ మానవుని చూస్తే కేవలము శరీరం అని మనం భ్రమ చెందుతాం. కానీ మానవుడు శరీరం కాదు. మానవుడు అంటే ఆత్మ అన్నమాట. ఈ మానవుడు అంటే శరీరము, మనస్సు, ఆత్మల కలయికే మానవుడు అన్నమాట. ఈ కోశాల లోపల మధ్యలో ఆత్మ అనేది ఇమిడి ఉంది. ఈ ఉల్లిపాయలో పైన ఉన్నటువంటి పొరను చూస్తాం కదా మనం, ఆ పొర తీసేస్తాం. అలా అదేవిధంగా మన శరీరం పైన ఉన్నటువంటి ఈ తొడుగునే అన్నమయ కోశం అంటారు. మొట్టమొదటి దాన్ని, మన కంటికి కనిపించేదాన్ని. ఈ అన్నమయ కోశం గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ అన్నమయ కోశము అంటే మనకు పైకి కనిపించేటువంటి శరీరము, దాన్నే అన్నమయ శరీరం అని కూడా అంటారు. కొందరు ఆత్మజ్ఞానులు ఏం చెప్పారంటే ఈ అన్నమయ కోశాన్నే అన్నమయ శరీరము అని చెప్పడం జరిగింది. దీన్నే స్థూల శరీరం. స్థూల శరీరం అంటే మన కంటికి కనిపించే శరీరాన్నే అన్నమయ కోశము లేక స్థూల శరీరం అని చెప్పడం జరిగిందనమాట. మొట్టమొదటిగా మనం ప్రతిరోజు కూడా ఆహారాన్ని తీసుకుంటాం. ఈ అన్నమయ కోశం అనేది ఆహారం ద్వారానే తయారు కాబడుతుంది, అదేవిధంగా వృద్ధి చెందుతుంది. ప్రతిరోజు మనం తీసుకున్నటువంటి ఆహారం అనేది రసంగా మారుతుంది అనమాట. 15 గడియల్లో రసంగా మారుతుంది. గడియ అంటే 25 నిమిషముల కాలం అన్నమాట. ఈ తీసుకున్నటువంటి ఆహారం అనేది రసంగా మారుతుంది. ఒక పెరుగును చిలికినట్లయితే కొంతసేపటికి అది మెత్తగా అయిపోయి కొంత నీరు పోయగానే అదేమవుతుంది, మజ్జిగగా తయారవుతుంది. అదేవిధంగా మనం ఆహారం తీసుకుంటాం కదా, అది జీర్ణమై రసంగా మారుతుంది అనమాట. అది అలా రసంగా మారడానికి 15 గడియలు పడుతుంది అనమాట. గడియ అనగా 25 మినిట్స్ అనమాట. ఆ రసము అనేది రక్తంగా మారడానికి 15 రోజులు సమయం పడుతుంది అనమాట.
ఈ సృష్టిలో జరిగే ప్రతిదీ కూడా మన శరీరంలో కూడా జరుగుతుంది. మన శరీరంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా ఈ సృష్టిలో కూడా జరుగుతాయి. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ భగవంతుడు ఆత్మ అనేది స్థూలంగా సృష్టి అంతా వ్యాపించి ఉంది. సూక్ష్మంగా అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆత్మరూపంలో మన శరీరంలో ఉండడం జరిగింది. ఈ సృష్టిలో జరిగే ప్రతిదీ కూడా మన శరీరంలో జరుగుతుంది. మన శరీరంలో జరిగే ప్రతిదీ కూడా సృష్టిలో ఉంటుంది అనమాట. అందుకే శరీరం అనేది ఇక్కడ సృష్టికి ప్రతిరూపం. అదేవిధంగా సృష్టి అనేది ఈ శరీరానికి ప్రతిరూపం అన్నమాట. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. మనం తీసుకున్న ఆహారం అనేది రసంగా, ఆ రసమైనటువంటి ఆహారం 15 రోజుల్లో రక్తంగా మారుతుంది. అంటే 15 రోజుల్లో ఇక్కడ రక్తంగా మారుతుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే సృష్టిలో పక్షానికి 15 రోజులు అంటారు. పక్షానికి 15 రోజులు. ఇక్కడ 15 రోజులు అనేది రసం అనేది రక్తంగా మారుతుంది. అక్కడ చూసినట్లయితే పక్షానికి 15 రోజులు అన్నమాట. పోలిక ఉంది వాటికి. అంటే ఇప్పుడు మనం పాడ్యమి, విధియ, తదియ అని చెప్పి ఇవి తిథుల గురించి తెలుసుకుంటున్నాం మనం. అంటే 15 రోజులు, పక్షం అంటే 15 రోజులు అన్నమాట. నెలకి 2 పక్షాలు ఉంటాయి, శుక్లపక్షము, కృష్ణ పక్షము. 15 రోజులకి ఏమవుతుంది? రసం అనేది రక్తంగా మారుతుంది అనమాట. అదేవిధంగా 27 రోజులకు ఈ రక్తం అనేది శుద్ధ రక్తంగా మారుతుంది. 27 రోజులకు రక్తం అనేది శుద్ధ రక్తంగా మారుతుంది. అందుకే మనకు సృష్టిలో చూసినట్లయితే 27 నక్షత్రాల పేర్లు ఉంటాయన్నమాట. మన శరీరంలో జరిగే ప్రతిదానికి కూడా పోలిక ఉందన్నమాట. సృష్టిలో 27 నక్షత్రాల పేర్లు ఉన్నాయి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, అశ్లేష ఇలా అన్నమాట. ఈ 27 రోజులకు ఏమవుతుందంటే ఈ రక్తం అనేది శుద్ధ రక్తంగా మారుతుంది. తర్వాత ఈ రక్తం అనేది 40 రోజులలో మాంసంగా మారుతుంది. అంటే మాంసం అంటే కండగా మారుతుంది అనమాట. కండగా మారుతుంది. అందుకే ఈ సృష్టిలో చూసినట్లయితే ఏ దీక్ష అయినా సరే చేయాలంటే 40 లేక 40 రోజులు చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి దీక్షలు కానీ, అదేవిధంగా ఆంజనేయ స్వామి దీక్షలు కానీ, ఇవన్నీ కూడా 40 రోజులకు చేస్తుంటారు అనమాట. తర్వాత ఇక్కడ ఈ రక్తమే 52 రోజులకు మేధస్సుగా మారుతుంది. మేధస్సుగా మారుతుంది అనమాట. ఇక్కడ సృష్టిలో చూసినట్లయితే సంవత్సరానికి 52 వారాలు అనేవి ఉంటాయి. సంవత్సరం మొత్తం మీద 52 వారాలు అనేవి ఉంటాయన్నమాట. అందుకే తర్వాత 64 రోజులకు ఈ రక్తమే ఎముకగా మారుతుంది, ఎముకగా మారుతుంది. అందుకే 64 కళలు ఉన్నాయి సృష్టిలో. 64 కళలు అనేవి ఉన్నాయి. కళల్లో కొన్ని మనం చెప్పుకున్నట్లయితే సంగీతము, సాహిత్యము, పెయింటింగ్స్, నృత్యము, వ్యవసాయము, వ్యాపారము, టీచింగ్, అదేవిధంగా దొంగతనము, ఇవన్నీ అన్నమాట. కళలు 64 ఉన్నాయన్నమాట. 64వ కళే బ్రహ్మ విద్య. వీటిని చతుషష్టి కళలు అంటారు. చతుషష్టి కళలు 64వ కళే బ్రహ్మ విద్య. మనం ఇప్పుడు నేర్చుకుంటూ ఉన్నాం రోజు జూమ్లో రాఘవరావు సార్, రాజ్యలక్ష్మి మేడం ద్వారా ఈ 64వ కళను నేర్చుకుంటున్నాం. ఇంకా యోగి వేమన గారు చెప్తారనమాట, ఈ చావు పుట్టుకలు లేని చదువేలా చదవరో విశ్వదాభిరామ వినురవేమ అంటారు. ఇదే బ్రహ్మ విద్య అనమాట. చదువులు చదవనేలా సన్యాసి కానేలా షణ్మతములు చిక్కి చావనేలా చావు పుట్టుకలు లేని చదువేలా చదవరో విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. అంటే ఈ చదువులు చదువుతూ ప్రాపంచిక విద్యలో సన్యాసి అయిపోతూ ఉంటారు. చావు పుట్టుకలు లేని చదువు చదవాలి అన్న విషయాన్ని మనకు యోగి వేమన గారు తన పద్యాల ద్వారా తెలియజేయడం జరిగింది. అదే బ్రహ్మ విద్య అన్నమాట. 21 రోజులకు ఈ ఎముకలో ఎముక మజ్జ అనేది తయారవుతుంది. అందుకే సృష్టిలో చూసినట్లయితే యజ్ఞ యాగాదుల సమయంలో 21 ఈ యజ్ఞాలు చేసేటప్పుడు సమిధలు వేస్తూ ఉంటారు అనమాట. 21 పుల్లలు అందులో వేస్తూ ఉంటారనమాట. 96 రోజులకు ఈ ఎముక మజ్జలో, ఎముక మజ్జ ఉంది కదా, అదే పురుషులలో శుక్రకణంగా మారుతుంది అనమాట. స్త్రీలలో అయితే 108 రోజులకు శోణితంగా మారుతుంది. 96 రోజులకు పురుషునిలో ఈ శుక్రకణం అనేది తయారవుతుంది అనమాట. ఎలా తయారైంది? ఇక్కడ ఎముకలో ఉన్నటువంటి మజ్జ ద్వారానే తయారైంది అనమాట. అదే స్త్రీలలో అయితే 108 రోజులకు ఈ శోణితం అనేది తయారవుతుంది అనమాట. అందుకే మానవుల్లో 96 తత్వాలు ఉన్నాయని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. 96 రోజులకి శుక్లం అనేది తయారవుతుంది కాబట్టి. అదేవిధంగా మనం ఏదైనా సరే ఏదైనా పూజలు చేసేటప్పుడు మనం 108 మంత్రాలు పఠిస్తూ ఉంటాం అన్నమాట. అంటే స్త్రీలలో అండం అనేది ఏర్పడటానికి 108 రోజులు సమయం పడుతుంది అనమాట. ఈ శుక్ల శోణితాల కలయిక వలనే పిండం అనేది తయారవుతుంది. అంటే ఇక్కడ శరీరం అనేది తయారవుతుంది అనమాట. ఈ శుక్ల శోణితాల కలయిక వలనే ఈ శరీరం అనేది తయారవుతుంది. ఈ శరీరాన్ని ఎవరిస్తారు? మనకు తల్లిదండ్రులు ఇస్తారనమాట. అంటే ఈ అన్నమయ శరీరమే ఇది అనమాట. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం ఈ ప్రాసెస్ అంతా కూడా. అంటే ఈ అన్నమయ శరీరం అనేది ఈ విధంగా ఏర్పడింది అనమాట. ఎలా ఏర్పడింది? దానికి ఆధారం ఏంటి? మనం తీసుకున్నటువంటి ఆహారమే. మనం తీసుకున్నటువంటి ఆహారం ఏమవుతుందంటే రసంగా, రక్తంగా, శుద్ధ రక్తంగా, మాంసంగా, ఎముకగా, ఎముక మజ్జగా, అదేవిధంగా శుక్ల శోణితాలుగా తయారయ్యి ఈ పిండం అనేది ఏర్పడింది అనమాట. వీటన్నిటిని సప్త ధాతువులు అంటారు. సప్త అనగా 7 అనమాట. ఈ 7 ధాతువుల వల్లనే ఈ అన్నమయ కోశము అనేది ఏర్పడింది అనమాట. అంటే ఈ స్థూల శరీరం అనేది ఏర్పడింది. ఇక్కడ మనం పైకి కనిపించే దేహం అనమాట. ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. అంటే దీనికి ఆధారం ఏంటి? మనం తీసుకున్న ఆహారమే ఇక్కడ సృష్టి అనేది జరగడానికి, ఆ మానవుడు జరగడానికి ఆధారం, మానవుడు పుట్టడానికి ఆధారం అయిందనమాట. ఈ అన్నమయ కోశం అనేది ఈ విధంగా తయారవుతుంది. అయితే మనము ఈ అన్నమయ కోశం అనేది కొన్ని లక్షణాలను కలిగి ఉంటుంది అనమాట. ఈ 5 కోశాల్లో ఒకటైనటువంటి ఈ అన్నమయ కోశం ఈ విధంగా ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, ఈ సప్త ధాతువుల ద్వారానే ఈ అన్నమయ కోశం అనేది ఏర్పడింది. ఈ సప్త ధాతువులు అంటే ఇవే అన్నమాట. రసము, రక్తము, మాంసము, మేధస్సు, ఎముక, అదేవిధంగా ఎముక మజ్జ, శుక్లము. స్త్రీల్లో అయితే శోణితం అనమాట. ఈ ఏడింటినే మనం సప్త ధాతువులు అంటారు అనమాట. ఇవే మనకి మా శరీరం అనేది తయారవడానికి కారణమయ్యాయి అనమాట. ఇక దీనికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈ అన్నమయ కోశానికి కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి. ఒకటి పుట్టుట, 2 పెరుగుట, 3 వృద్ధి చెందుట, 4 వ్యాధులు, 5 వృద్ధాప్యము, మరణం. ఇవి కేవలం అన్నమయ కోశానికి మాత్రమే అన్నమాట. పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, వ్యాధులు, వృద్ధాప్యం, మరణం. పుట్టడం అంటే ఏంటి? ఆత్మలమైన మనము ఈ శరీరాన్ని ధరించి భూమి మీదకు రావడం. ఆత్మలమైన మనం ఏం చేసామంటే ఈ తొడుగులు, ఈ 5 తొడుగులు వేసుకుని భూమి మీదకు రావడమే పుట్టడం. ఆ 5 తొడుగులు వేసుకొని భూమి మీదకు వచ్చాము. పెరుగుట అంటే ఈ శరీరం ఏమవుతుంది? పెరుగుతూ ఉంటుంది. పుట్టిన వెంటనే అలానే ఉండిపోతుందా? ఉండదు, పెరుగుతూ ఉంటుంది. అంటే ఎత్తు పరంగా చూసినా అదేవిధంగా పరిమాణ పరంగా చూసినా పెరుగుతూ ఉంటాం. వృద్ధి చెందడం, ఈ శరీరం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది అనమాట. వ్యాధులు, ఈ శరీరానికే వ్యాధులు అనేవి, ఈ అన్నమయ కోశానికి మాత్రమే వ్యాధులు అనమాట. వచ్చేది వ్యాధులు ఈ అన్నమయ కోశానికి మాత్రమే వస్తాయన్నమాట. దీన్నే స్థూల శరీరం అని కూడా అంటారు. వృద్ధాప్యం, ఈ శరీరానికే వృద్ధాప్యం అనేది, ఆత్మకి ఏ వృద్ధాప్యం ఉండదన్నమాట. అదేవిధంగా వ్యాధులు వచ్చేది ఈ శరీరానికే, వృద్ధాప్యం వచ్చేది శరీరానికే, ఈ కోశానికి సంబంధించి మరణం కూడా ఈ శరీరానికే అనమాట. మరణించిన రోజు మొట్టమొదటి రోజున మనం వదిలివేసేది ఈ అన్నమయ కోశాన్ని, అంటే ఈ స్థూల శరీరాన్ని మనం వదిలివేయడం జరుగుతుందన్నమాట. మిగతా కోశాలతోటి ఆత్మ అనేది పైకి 6 అడుగులు ఎత్తులోకి వెళ్తుంది అనమాట. కేవలం ఈ అన్నమయ కోసం లేక ఈ స్థూల శరీరాన్ని వదిలివేయడం జరుగుతుందన్నమాట.
ఇక్కడ చూసినట్లయితే మనం పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, వ్యాధులు. ఈ వ్యాధులు అనేవి శరీరానికి మాత్రమే వస్తాయన్నమాట. వ్యాధులు అనేవి మూడు రకాల కారణాల వల్ల మనకి వస్తాయన్నమాట. భౌతిక కారణాలు, అదేవిధంగా మానసిక కారణాలు, ఆధ్యాత్మిక కారణాలు. భౌతిక కారణాలు, మానసిక కారణాలు, ఆధ్యాత్మిక కారణాలు. భౌతిక కారణాల వల్ల వ్యాధులు అనేవి 25 నుండి 30% వరకు వస్తూ ఉంటాయన్నమాట. మానసిక కారణాల వల్ల మనకు వ్యాధులు అనేవి 50 నుండి 60% వరకు వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక కారణాల వల్ల 30% వ్యాధులు మనకు వస్తూ ఉంటాయి. మొట్టమొదటిగా భౌతిక కారణాలంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, అంటే ఇప్పుడు మనం చలికాలంలో ఉంది, ఇప్పుడు వాతావరణం చలిగా ఉంది. తర్వాత మనకి వేసవకాలం వస్తుంది. వేసవకాలం తర్వాత వర్షాకాలం వస్తుంది. ఇలా క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే బ్యాక్టీరియాలు, వైరస్ల ద్వారా మనకు కొన్ని వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి. కేవలం ఇవి 25 నుండి 30% మాత్రమే అన్నమాట. బ్యాక్టీరియాలు, వైరస్లు అవన్నీ ఇవి మనం వ్యాధి నిరోధక శక్తి కనుక మనకుంటే ఇవి అటాక్ కాకుండా కొంతవరకు తప్పించుకోవచ్చు అనమాట. అదేవిధంగా మానసిక కారణాల వల్ల మనకు 50 నుండి 60% వరకు వ్యాధులు అనేవి వస్తాయన్నమాట. అంటే మానసిక అంటే ఏంది? మనసుకు సంబంధించినవి అనమాట. అతిగా ఆలోచించడము, డిప్రెషన్స్ గురి కావడము, వీటన్నిటి వల్ల మనకి ఏమవుతుందంటే మానసిక కారణాలు అనమాట. వీటన్నిటి వల్ల మనకు వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి. ఈ విధంగానే మనకి ఎక్కువగా వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి 50 నుండి 60% అంటే. కాబట్టి అతిగా ఆలోచిస్తూ ఉంటే ఏమవుతుందంటే మనం ఆత్మశక్తిని కోల్పోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆత్మశక్తిని కోల్పోవడం జరుగుతుందో అప్పుడు మనకు అనేక వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి అన్నమాట. దీన్ని ఆధ్యాత్మిక పరిభాషలో అయితే ఆత్మశక్తి అంటారు. సైన్స్ పరంగా చూసినట్లయితే ఇక్కడ ఇమ్యూనిటీ పవర్ అంటారు అనమాట. అంటే నీకు ఇమ్యూనిటీ పవర్ లేదు, అందుకే అన్ని నీకు ఇలా ఆరోగ్యం బాగలేదని చెప్తుంటారు. ఇక్కడ ఆత్మశక్తి అన్నమాట. ఆత్మశక్తిని పెంచుకుంటేనే మనం ఈ వ్యాధుల నుండి బయటపడవచ్చు అనమాట. అదేవిధంగా ఆధ్యాత్మిక కారణాలు అంటే గతంలో కానీ లేక గత జన్మల్లో కానీ మనం చేసినటువంటి పాప కర్మల వల్ల మనకు వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి. అంటే గతంలో కానీ గత జన్మలో కానీ జీవులను హింసించటము, వాటి మాంసం తినడము, వీటన్నిటి వల్ల మనం ప్రారబ్ధ కర్మలుగా కొన్ని తెచ్చుకోవడం జరుగుతుంది అనమాట. అవి 30% వరకు అనుభవిస్తాం అనమాట. అవి అనుభవించి తీరవలసిందే. కాకపోతే ధ్యానం చేస్తే కొంతవరకు ఉపశమనం మాత్రమే ఉంటుందన్నమాట. దేనికైనా సరే మనం చేయవలసింది ఏంటంటే శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ గంటల గంటల ధ్యాన సాధన చేస్తేనే మనకు ఈ వ్యాధుల నుండి ఉపశమనం అనేది కలుగుతుందన్నమాట. ఇక వృద్ధాప్యం.
పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా వృద్ధాప్యం అనేది చేరుకోవాల్సిందే. వృద్ధాప్యం లేని వారు ఈ భూమి మీదే ఉండరు. ఈ వృద్ధాప్య సమయంలో ఏమవుతుందంటే మన శరీర అవయవాలన్నీ కూడా శక్తిని కోల్పోవడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనం వయసులో ఉన్నప్పుడు వాటిని అతిగా వినియోగించడము, ఎలా పడితే అలా జీవించడం వల్ల అవి శక్తిని త్వరగా కోల్పోవడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ తెలుసుకొని మనం ప్రతిరోజు ధ్యాన సాధన చేస్తూ ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగించుకుంటూ మన అవయవాల యొక్క శక్తిని కోల్పోకుండా మనం చూసుకోవాలన్నమాట. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక శ్లోకం ద్వారా తెలియజేశారనమాట. ఇక్కడ తాబేలు చూసినట్లయితే తనకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే తన అవయవాలను బయటకు తీస్తుంది, అవసరం లేని సమయంలో వాటిని లోనికి ముడుచుకుంటూ ఉంటుంది. దాన్ని చూసి మానవుడు నేర్చుకోవాలి. అంటే మనం ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనం మాట్లాడుతూ అనవసరమైన విషయాలు మాట్లాడకుండా కళ్ళు మూసుకొని, అదే నోరు మూసుకొని ఇక్కడ ధ్యానం చేయాలి అని చెప్పడం జరిగిందనమాట. అంటే ఇలా చేస్తూ ఉన్నప్పుడు అవయవాల శక్తిని కోల్పోకుండా ఉంటాము. అవి ఫ్యూచర్లో మనకు వృద్ధాప్య సమయంలో ఉపయోగపడుతుంది అనమాట. ఆ శక్తి, ఇంద్రియాలు అనేవి శక్తిని కోల్పోతాయి కాబట్టి ఈ ఎనర్జీ అనేది స్టోర్ చేసుకుంటే అప్పుడు ఇంద్రియాలు అనేవి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇక్కడ శరీరానికే మరణం, ఆత్మకు ఏ మరణము లేదు. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అనేక శ్లోకాల ద్వారా మనకు తెలియజేయడం జరిగిందనమాట. నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావకః న చయనం క్లేదయంత్యో న శోషేతి మారుతః అన్నారు. అంటే ఈ ఆత్మను ఏ అస్త్ర శస్త్రాలు కూడా ఛేదించలేవు. నయనం దహతి పావకః, ఏ అగ్ని కూడా దీన్ని మండింపలేదు. నయనం దహతి పావకః నచయనం క్లేదయంత్యో, ఏ నీరు కూడా తడపజాలదు. నశోషయతి మారుతః, మారుతి అంటే ఏంటి? వాయువు. ఏ వాయువు కూడా దీన్ని ఇక్కడ చూసినట్లయితే ఎండింపలేదు. ఆత్మకు మరణము లేదు, శరీరానికి మాత్రమే మరణము అని చెప్పడం జరిగిందనమాట. ఈ అన్నమయ కోసము లేక ఈ స్థూల శరీరానికి మాత్రమే మరణము, ఆత్మకు మరణమే లేదు. ఆత్మ అనేక జన్మలు తీసుకుంటుంది అనేది ఈ శ్లోకం ద్వారా మనకు అర్థమవుతుందన్నమాట. అదేవిధంగా ఇంకో శ్లోకం ద్వారా జాతస్య హి ధ్రువో మృత్యుర్భవం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యేతే నత్వం శోచితుమర్హసి అన్నారు. పుట్టినవాడు మరణించక మానడు, మరణించిన వాడు జన్మించక మానడు అనివార్యమగు ఈ విషయము గురించి చింతించవలదు అంటారు. అంటే ఏంటి? పుట్టినవాడు మరణించక తప్పదు. అంటే ఏంటి? ఈ శరీరం అనేది పుట్టింది, పుట్టితే అలానే ఉంటుందా? వృద్ధాప్యం వస్తుంది, వ్యాధులు ఇవన్నీ ఉంటాయి, మరణం కూడా ఉంటుంది. మరణించిన వాడు జన్మించక మానడు అంటే ఏంటి? మనం ఆత్మలం, ఆత్మలమైన మనం మరలా తిరిగి తిరిగి జన్మిస్తూనే ఉంటాం. ఇంకో శరీరాన్ని ధరించి భూమి మీదకి అనేక అనుభవాల కోసం వస్తామని చెప్పారన్నమాట.
అనివార్యమగు ఈ విషయం గురించి చింతించొద్దు అని అంటున్నారు. అంటే ఏంటి? తప్పనిసరైనటువంటి ఈ విషయం గురించి ఎందుకు చింతిస్తారు, ఎందుకు బాధపడతారు? మీకు అసలు మరణమే లేదు, మీరు ఆత్మలు, ఆత్మకు మరణం లేదు, శరీరానికి మాత్రమే మరణం అన్న విషయాన్ని మనకి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత శ్లోకాల ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి అంతరార్థాలు అనేవి సద్గురువుకు మాత్రమే తెలుస్తాయి. సద్గురువులు చెప్పినటువంటి విషయాలు మనం అవగాహన చేసుకున్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనము క్లియర్గా తెలుస్తుంది అనమాట. వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా ఒకసారి ఆలోచించి ఇక తర్వాత మరణం. పుట్టిన వారు ప్రతి ఒక్కరు కూడా మరణించవలసిందే. మరణం అనేది సహజమైన ప్రక్రియ. ఈ మరణం అనేది శరీరానికి మాత్రమే, మరలా మరలా తిరిగి ఆత్మకు జన్మలు అనేవి ఉంటాయి. ఈ అన్నమయ కోశం మాత్రమే వదిలివేయడం జరుగుతుంది. స్థూల శరీరాన్ని మాత్రమే మనం మొదటి రోజున వదిలివేయడం జరుగుతుంది అనమాట. అందుకే శ్రీకృష్ణ భగవాను భగవద్గీతలో ఇంకో శ్లోకం ద్వారా కూడా మనకు కొన్ని విషయాలు తెలియజేయడం జరిగిందనమాట. గతాసుం అగతాసుం నాను శోచంచి పండితః అన్నారు. ఎవరైతే గతించిన వారి గురించి కానీ గతించబోయే వారి గురించి కానీ శోకించిన వాడే పండితుడు, జ్ఞానంలో పండినవాడు అని చెప్పడం జరిగింది. అంటే మరణించిన వాడు కానీ అదేవిధంగా మరణించబోయేవాడి గురించి, అంటే కేవలం వాళ్ళ శరీరాన్ని వదిలేస్తారు, వాళ్ళ ఆత్మలు వారికి తిరిగి మరలా మరలా జన్మలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని చింతించిన వాడే పండితుడు అని చెప్పడం జరిగిందనమాట. ఈ స్థూల శరీరము లేక ఈ అన్నమయ కోశానికి మాత్రమే మరణము, ఆత్మకు ఏ మరణము లేదు, మరలా మరలా జన్మలు ఉంటాయి అని మనకు తెలుస్తుంది అనమాట. ఈ లక్షణాలన్నీ కూడా ఈ అన్నమయ కోశానికి ఉన్నాయి. అయితే ఈ అన్నమయ కోశాన్ని మనం శుద్ధత్వంలో ఎలా ఉంచుకోవాలి? ఈ అన్నమయ కోశాన్ని మనం శుద్ధత్వంలో ఉంచుకున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే వ్యాధులు అనేవి ఈ కోశానికే కాబట్టి దీన్ని ఏ విధంగా శుద్ధత్వంలో ఉంచుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అన్నమయ కోశం అనేది ఆహారం ద్వారానే తయారైంది, అదేవిధంగా వృద్ధి చెందుతుంది అని చెప్పుకున్నాం మనం. అంటే మనము ఎలాంటి ఆహారం తీసుకోవాలి? జీవశక్తి ఉన్నటువంటి ఆహారాలే మనం తీసుకోవాలి. శుద్ధ సాత్వికమైన శాకాహారమే మనం భుజించాలన్నమాట. ఈ అన్నమయ కోశం అనేది శుద్ధత్వంలో ఉండాలంటే అన్నమాట. తమోగుణ ప్రధానమైనటువంటి రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారాలు మనం తీసుకోవద్దు. ఈ శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకున్నప్పుడే మనం శక్తివంతులుగా ఉంటాం. ఈ అన్నమయ కోశం అనేది శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం ఈ తమోగుణ ప్రధానమైన ఆహారాన్ని శరీరానికి అందించామో అప్పుడు మనం బద్ధకం అనేది ఏర్పడుతుంది మనలో. ఈ సాధన కూడా సరిగా చేయలేమన్నమాట. ఈ తమోగుణ ప్రధానమైనటువంటి ఆహారాలు అంటే ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ ఉంచిన ఆహారాలు, అదేవిధంగా కుళ్ళిన పాచిపోయినటువంటి ఆహారాలు ఇవన్నీ కూడా తీసుకున్నట్లయితే మనకు బద్ధకం అనేది ఏర్పడుతుంది అనమాట. మన శరీరం అనేది ఏ పని చేయడానికి ఇష్టపడదు అనమాట. కనీసం మన ధ్యానులకైతే ధ్యాన సాధనకు లేవడానికి కూడా ఇష్టపడదు అనమాట. ఇలాంటి ఆహారం తీసుకున్నప్పుడు తమో గుణం అనేది, బద్ధకం అనేది ఏర్పడుతుంది, సాధన కూడా చేయలేము. అదేవిధంగా రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారాలు మనం తీసుకోకూడదు. రజోగుణం అంటే మనలో రాక్షసత్వాన్ని పెంచే ఆహారం, మాంసాహారము, కోడిగుడ్లు, వెల్లుల్లి ఇవన్నీ ఏంటంటే మనలో కోరికలను ఎక్కువగా పుట్టిస్తాయన్నమాట. అదేవిధంగా ఆలోచనలు ఎక్కువగా వస్తాయన్నమాట. ధ్యాన సాధన సమయంలో ఈ ఆలోచనలు అనేవి ఎక్కువగా వస్తే మన ధ్యానం అనేది కుదరదన్నమాట. కాబట్టి రజోగుణ ప్రధానమైన ఆహారాలను కూడా మనం భుజించకూడదు అనమాట. కేవలం శుద్ధ సాత్వికమైనటువంటి శాకాహారమే తీసుకోవాలి. అలా ఉన్నప్పుడే మనకు సాధన అనేది బాగా కుదురుతుంది. అలాంటి ఆహారం అంటే ఇప్పుడు చూసినట్టు కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, ఇక నట్స్ ఇలాంటివే మనం భుజించాలి. వీటిల్లోనే జీవశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. జీవశక్తి ఉన్నటువంటి ఆహారం తిన్నప్పుడే మనం శక్తివంతంగా ఉంటాం. చనిపోయినటువంటి శవాలని మనం తీసుకోరాదు. వాటిని మనం అసలైనటువంటి దేవాలయంలో వేస్తున్నాం. దేవాలయాన్ని ఏమన్నా సంప్రోక్షణ చేస్తున్నాము, చంద్రగ్రహణం సూర్యగ్రహణం అని. కానీ దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతనః అన్నారు ఆది శంకరాచార్యులు వారు. నీ దేహమే దేవాలయం, అందులో ఉన్నటువంటి ఆత్మే భగవంతుడు అని చెప్పడం జరిగింది. అసలైనటువంటి దేవాలయంలో మనం ఏం చేస్తున్నామంటే శవాలను వేస్తున్నాం అన్నమాట. కానీ బయట దేవాలయాలకు వెళ్ళి చంద్రగ్రహణం సూర్యగ్రహణం అని చెప్పి వాటిని సంప్రోక్షణ చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి? శుద్ధ సాత్వికమైన శాకాహారమే తీసుకోవాలి. శవాలను మన దేహంలో వేయరాదు, మన అన్నమయ కోశానికి వేయకూడదు మనం వాటిని. శుద్ధ సాత్వికమైనటువంటి శాకాహారమే మనం తీసుకోవాలి. ఇలాంటి వాటిలోనే జీవశక్తి ఎక్కువగా ఉంటుంది. సూర్యుని ద్వారా అవి శక్తిని తయారు చేసుకొని మనకి ఎంతో శక్తిని ఇస్తాయన్నమాట. అప్పుడే మనం ఆత్మశక్తి పెంచుకోగలుగుతాము, సాధన బాగా కుదురుతుంది, మంచి మనసు అనేది ఏర్పడుతుంది, మంచి రక్తం అనేది ఏర్పడుతుంది, మంచి శుక్ల శోణితాలు ఏర్పడతాయి. వీటి ద్వారానే ఈ సృష్టి అనేది జరుగుతుంది. కాబట్టి మంచి తరాన్ని మనం ఈ ప్రపంచానికి అందించాలంటే శుద్ధ సాత్వికమైన శాకాహారమే తీసుకోవాలి. ఈ అన్నమయ కోశం అనేది శుద్ధంగా ఉండాలంటే తీవ్రమైనటువంటి ధ్యాన సాధన చేయాలి. అప్పుడే ఈ అన్నమయ కోశం అనేది శుద్ధత్వంలో ఉంటుంది. అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటాం అన్నమాట. ఈ అన్నమయ కోశం గురించి నేను తెలుసుకున్న విషయాలు మీ అందరితోటి కూడా షేర్ చేసుకోవడం జరిగిందనమాట. ఈరోజు నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ జూమ్ సెషన్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Hello,
Thank you madam.
ఇవన్నీ కూడా గర్భోపనిషత్తులో చెప్పబడినాయి అన్నమాట. శ్రీకృష్ణ భగవానుడు మామూలుగా అర్జునుడికి చెప్పారనమాట గర్భోపనిషత్తు.
మేడం, ఈరోజు అన్నమయ కోశం గురించి చక్కగా వివరించారు మేడం. మరి మేడం చెప్పిన సందేశం మీద ఎవరెవరికి ఏ పాయింట్ నచ్చిందో ఒక్కొక్కరు మాట్లాడండి మాస్టర్. సార్.
మన రాజలక్ష్మి మేడం చెప్పిన బుక్స్ ఏమన్నా అవైలబుల్ ఉంటాయా వీటికి?